Welcome to J five T V. Janasena ఆవిర్భావ దినోత్సవ సభను విజయవంతం చేయాలి. కొత్తపేట జనసేన ఇంచార్జ్ బండారు శ్రీనివాస్ మంగళవారం కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో జరిగిన జనసేన పార్టీ సమావేశంలో నియోజకవర్గ పరిశీలకురాలు సుంకర కృష్ణవేణి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, చాగంటి మురళి ఆవిర్భావ దినోత్సవ సభను విజయవంతం చేయటానికి కొత్తపేట నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీకి బలమైన నియోజకవర్గంగా గుర్తింపు పొందిందని, ఈ గుర్తింపును నిజం చేస్తూ అత్యధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పిఠాపురంలో ఈ నెల పద్నాలుగున జరిగే ఆవిర్భావ సభలో పాల్గొని కొత్తపేట నియోజకవర్గ సత్తాను నిరూపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
తీవ్ర ఫలితాలకు దూరం అవుతుంది. దీని వెనుక ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారి కష్టం, జనసేన నాయకుల కష్టం, వీరమహిళల కష్టం, ముఖ్యంగా జన సైనికుల కష్టం మీద పార్టీని ఇంత బలోపేతం చేస్తూ అక్కడ అధ్యక్షుల వారు ఎలా అయితే.
దేశ భవిష్యత్తు కోసం చూస్తారు. స్వార్థపరుడు కాదు, పదవుల కోసం చూసే వ్యక్తి కాదు ఆయన. మనం కూడా అలా త్యాగాల సిద్ధపడే అవసరం అయితే ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళందరినీ ఎదరించి పార్టీకి తీసుకెళ్దాం. మంచి అవకాశాలు వస్తాయి, కృషి చేయండి. ఎవరైతే పార్టీ కష్టపడ్డారో వాళ్ళందరినీ మంచి స్థానంలో ఉంటారనేది ఖచ్చితంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని దయించి మీరు అందరూ కూడా సహకరించండి, కృషి చేయండి. ఏమి నిరుత్సాహం వల్ల స్ట్రీమ్ లైన్ అవుతాయి అన్నీ. మన స్థానికంగా కూడా గ్రామ స్థాయిలో ఉన్న మన కూటమి పార్టీలతో కొంత ఇబ్బందులు ఉన్నది వాస్తవం, అది కూడా సరి చేసుకుందాం. అవసరమైతే మన శాసనసభ్యులు సత్యానందరావుతో కూర్చుని వారు మనం చర్చించుకుని గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని ఉంది నాకు కూడా. మన సాధక బాధలు చెప్పి మేము మనం ఎంత కష్టపడ్డాం, ఏం చేయాలని కూడా మనం కోరదాం. మన పార్టీ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, కమిటీలు వస్తాయి, అన్నీ మనం సరి చేసుకుందాం, ముందుకెళ్దాం. ఎందుకంటే నాకు తెలిసి భవిష్యత్తులో మన నాయకుడు మన ప్రభుత్వం రాబోతుందని చెప్తూ ఉన్నా. అంత ప్రజల్లో అంత మార్పు అయితే ఉంది. ప్రజల్లో చాలా మందిలో మన సైడే చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి వైపే చూస్తున్నారు, ఆయన నిజాయితీ నిస్వార్థత చూస్తూ ఉన్నారు, ఆయన సేవా దృక్పథం. చేత మీరందరూ కూడా ఎక్కడ నిస్సహాయం వ్యక్తం చేయొద్దు, నిరుత్సాహం వ్యక్తం చేయొద్దు, కృషి చేద్దాం, ఎదరికెళ్దాం, మంచి భవిష్యత్తు ఉందని తెలియజేస్తూ ఉన్నా. అలాగే మరి ముఖ్య ఎజెండా ఆవిర్భావ దినోత్సవం మనం చాలాసార్లు పెట్టుకున్నాం. చాలా బలంగా మండలానికి వచ్చి నాలుగైదు బస్సులు మూడేసి బస్సులు.